నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. అభ్యర్థుల ప్రకటన చకచకా జరిగిపోతుంది. అధికార పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ అభ్యర్థులను ఇప్పటికే సుమారుగా మొన్న 11, ఇటీవల కాలంలో మరొక 27, మొత్తం చూసుకుంటే 38-40 మంది అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. చాలామందిని ఎమ్మెల్యేలను ఎంపీలుగా పంపించే ప్రక్రియ జరుగుతుంది. అలాగే ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళని ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే చాలామందికి టికెట్లు రాకపోవడం, ఆశించిన వారికి ఆశాభంగం ఎదుర్కోవడంతో చాలామంది పార్టీ మారుతున్నారు, మారుతున్నట్లుగా సంకేతాలు ఇస్తున్నారు. ఇలాంటి ప్రక్రియ జోరుగా జరిగిపోతుంది. ఇవన్నీ కాదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా దూసుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చాలా చోట్ల అభ్యర్థుల మార్పు గణనీయంగా జరగడం అనేది ఇది తొలిసారిగా మనం చెప్పుకోవచ్చు. మరి వైసీపీ క్యాడర్ ఏమనుకుంటుంది? ఇలాంటి మార్పులు చేర్పులతో పాటు చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోవడాన్ని సామాన్యమైన క్యాడరే కీలకంగా ఉంటున్న వేళ ఆ క్యాడర్ ఏమనుకుంటుంది అనే అంశానికి సంబంధించి వైఎస్ఆర్ congress పార్టీ మహిళా నాయకురాలు మల్లేశ్వరి మనతో ఉన్నారు. Madam, welcome to iDream. Madam, మీరు చూస్తున్నారు ఇప్పుడు వాతావరణం వేడెక్కింది, ఎన్నికలకు అంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నోటిఫికేషన్ రావడమే తరువే నిజం చెప్పాలంటే.
అవును.
ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ congress పార్టీ, మీ పార్టీ అనేది ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అభ్యర్థుల ఎంపికకు సంబంధించి చాలామందిని నియోజకవర్గాలను మార్పులు చేస్తున్నారు, మరికొంతమందికి మొండి చేయి చూపుతున్నారు, కొత్త వాళ్ళని ఆహ్వానించి అక్కడ సమన్వయకర్తలుగా ప్రకటించడం జరుగుతుంది. అంటే ఇది ఎంతవరకు సఫలీకృతం అవ్వచ్చు? జగన్ గారి ప్లాన్ అనేది ఏంటి అసలు? అతను ఆ ప్లాన్ వెనుకున్న అసలు కోణం ఏంటి?
ఇవాళ చూసుకున్నట్లయితే నిజంగానే 2024 ఎలక్షన్ అనేది చాలా టఫ్ అన్న విషయం స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే సినారియో అలా ఉంది.
అవును.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆయన యొక్క స్ట్రాటజీ ప్రకారమే, ఎందుకంటే మళ్ళీ 2024లో ఆయన నాయకత్వం రావాలి, పార్టీ రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ నాయకుల మనోభావాల లేకపోతే వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా కాకుండా మళ్ళీ 24లో ఆయన నిలబడ్డారు అని అంటే డెఫినెట్గా ఇవాళ సాక్రిఫైస్ చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ఒక దారి చూపిస్తారు. ఆల్రెడీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ పిలవడం జరుగుతుంది, ఆయన చెప్పడం జరుగుతుంది, వాళ్ళకి మరొక కొత్త స్థానాన్ని లేకపోతే ఇంకొక ఒక స్టెప్ పెరిగే స్థానాలనే ఇస్తానని చెప్పేసి ఆయన ప్రామిస్ చేయడం కూడా జరుగుతుంది.
సో ఇలాంటి సిచ్యువేషన్లో దీన్ని పెద్దగా అంటే ఈ టైంలో ఏ పార్టీలో అయినా సరే టికెట్ ఇవ్వలేదంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. డెఫినెట్గా మార్పులు, చేర్పులు, లేకపోతే రాజీనామాలు ఇవన్నీ ఎలక్షన్ మానియాలో ఇవన్నీ కామన్ థింగ్స్ అండి.
అసంతృప్తులు, ఎస్,
దీన్నేమి హైలైట్ చేసేసి రాజీనామాలు చేసేస్తున్నారు లేకపోతే వెళ్ళిపోతున్నారు అని అనుకోవడానికి లేదు. దీని ఇంపాక్ట్ పార్టీ మీద పడుతుంది, లేకపోతే జగన్ గారు దీని మీద అంటే ఏదో చాలామంది న్యూస్లో వేస్తున్నారు, మీమ్స్లో కూడా వేస్తున్నారు షాక్ అని.
షాక్ అని.
ఆయన ఏమి షాక్ అవ్వరు, షాక్ అనుకున్న వాళ్ళకి షాక్ ఇస్తారు. Because he's a like ఒక లెజెండరీ పర్సన్, విజన్ ఉన్న పర్సన్.
ఎస్,
లేదు అని అంటే ఆయన ప్రస్థానం ఏంటి, ఎలాగొచ్చారు, ఎలా పార్టీని నిలబెట్టారు, ఎన్ని ఫేస్ చేసి ఆయన ఇవాళ నిలబెట్టారు అని అనేది అందరికీ తెలిసిన విషయమే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే చేస్తారంతే అనేది ఆ పార్టీకి సంబంధించి, అదే మీ పార్టీకి సంబంధించిన నినాదం. అది ఏదైనా హామీ ఇస్తే ఖచ్చితంగా చేస్తాడైనా అనేది ఒక నమ్మకం, జనంలో కూడా అదే నమ్మకం.
ఎగ్జాక్ట్లీ చేస్తారు.
అందుకనే మరోసారి మళ్ళీ ఆయన గెలిపించుకోవాలన్న ఆలోచనతో ఉన్నారనేది తాజా సర్వేల రిపోర్ట్ మనకు చూస్తున్నాం. అంటే ఈ నాయకులు ఎవరికైతే మొండిచే ఎదురవుతుందో, టికెట్లు రావడం లేదో, అలాంటి వారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రత్యామ్నాయ పదవులు ఇస్తారన్న నమ్మకం ఉందా?
అదే చెప్తున్నారు కదండి, అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రామిస్, ఇక్కడున్న ఎవరు చేసినటువంటి ప్రామిస్ కాదు.
ఎస్, అవును
లైక్ ఇంకోటి ఏంటంటే మేము కొత్తగా వచ్చాం పార్టీలోకి, ముందుగానే ఎలక్షన్కి ముందుగానే ఆయన నమ్మి ఆయన మాకు స్థానాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఆయన సీఎం అవ్వాలనే ఒక ఉద్దేశంతో నేను 4 నెలల ముందే పార్టీలోకి రావడం జరిగింది.
అవును, ఎస్,
వీళ్ళందరూ ఇంకా ముందు నుంచి సార్ని చూసినటువంటి వ్యక్తులు, ఇవాళ రాజీనామా చేసి వెళ్ళిపోతున్న వాళ్ళందరూ అండ్ ఎంతో కొంత ఆయన ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులే.
అవును అవును
ఆయన చేయగలరా, మాటిస్తే చేయలేని వ్యక్తి అనేది వాళ్ళ ఏమంటారు, వాళ్ళకే నేను వదిలేస్తున్నాను, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను.
అవును, విజ్ఞప్తికే,
అండ్ సమ్వేర్ ఎక్కడో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవును,
సో నేనేమంటున్నానంటే ఆయన కట్టుబడి పనిచేస్తే డెఫినెట్గా అవకాశం ఇస్తారు అని అనేది ఇది వాస్తవం.
ఎస్,
ఇవాళ కింద ఉన్న క్యాడర్ అందరూ అదే నమ్ముతున్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళం కూడా మేము అదే నమ్ముతున్నాము. ఇవాళ పార్టీలో మమేకం అయిపోయాం మేము కూడా.
అవును
సో ఇస్తారా ఇవ్వరా లేకపోతే ఇంకోటా ఇంకోటా కాదు, మన end of the day target ఏంటి, 2024 ఎలక్షన్లో మనం గెలవాలి, మన పార్టీని గెలిపించుకోవాలి.
అవును, అంతే అంతే,
గెలిపించుకుంటే 100% ఆయన ఇవాళ కాకపోయినా రేపైనా చేసే వ్యక్తే, అది అందరికీ తెలిసిన విషయం.
అవును.
సో దానికోసం మిగతా పార్టీలు, అపోజిషన్ పార్టీలు ఆయన షాక్ అయ్యారు, దిగ్భ్రాంతికి లోనయ్యారు, వాళ్ళు లోనవుతారేమో తప్ప ఆయనలోనే ఏంటి పరిస్థితి ఏం లేదు.
అంటే మీరు ప్రతిపక్ష
He is a master mind. So ఆయన ఏం చేసినా కూడా he have a strategy. ఆ స్ట్రాటజీ ప్రకారం చేస్తారు. సో అది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం అవ్వాల్సిన వాళ్ళకి 2024 ఎలక్షన్ తర్వాత డెఫినెట్గా అర్థమవుతుంది.
అంటే అదే మేడం, మీరు అన్నట్టు ఖచ్చితంగా జగన్ గారి ప్లాన్ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆయన వైపు చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే అసలు అనూహ్యంగా ఇంతమంది ఎమ్మెల్యేలను కొత్త ప్రదేశాలకు పంపించడం అనేది అసలు గతంలో ఎక్కడ జరగలేదు. ఒకటి రెండు చోట్ల జరిగి ఉండొచ్చేమో కానీ ఇంత భారీ ఎత్తున మార్పులు అనేవి అంటే మార్పులు జరగడం అనేది, నియోజకవర్గాల మార్పులు, అలాగే ఎక్కువ మంది బీసీలకు ఎస్సీ ఎస్టీలకు కేటాయించడం అనేది చూస్తుంటే ఇది ఒక పెద్ద విప్లవాత్మక నిర్ణయం. తర్వాత చాలా పార్టీలకు ఇదొక కత్తి మీద సామే అవుతుంది. మీరు అన్నారు ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలని వాళ్ళు ఏదో భూతద్దంలో చూసి విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. కానీ వాళ్ళ వరకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? tdp, janasena ఈ పొత్తులతో టికెట్లు రేపు ఇచ్చేటప్పుడు ఆ పిక్చర్ మీరు ఊహించుకోండి ఒకసారి, ఇమాజినేషన్.
డెఫినెట్గా సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల క్రితం చెప్పారు సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ, ఎవరైతే ప్రజల దగ్గరికి వెళ్ళి పనిచేస్తారో అది త్రూ సర్వే రిపోర్ట్స్ ద్వారా కానీ ప్రజల అభిప్రాయాల్ని కూడా సేకరించి ఎవరికైతే ప్రజల్లో మన్నన ఉంటుందో వాళ్ళు మాత్రమే నేను సీట్లు ఇస్తానని ఆయన ఎప్పుడో చెప్పారు.
అవును అవును అవును
ఇవాళ చెప్పడం, ఇవాళ మార్చడం కొత్త కాదు.
అవును
సో మీరు ఫీల్ అవ్వక్కర్లేదని కూడా ఆ రోజు చెప్పారు. ఎవరైతే ఇవాళ వెళ్ళి జనాల్లోకి వెళ్ళి పనిచేసిన వాళ్ళకి, అలాగే ఉన్న సక్సెస్ అయిన వాళ్ళకి అక్కడ సేమ్ యాజ్ it is సీట్లు ఉన్నాయి. పనిచేయలేని వాళ్ళకి, రిపోర్ట్లు బాగాలేని వాళ్ళకి ఆయన మార్చేశారు.
అవును
ఇందులో పెద్ద విచిత్రం ఏం లేదు.
అవును.
ఆయన ఎండ్ ఆఫ్ the day ఏంటి, ప్రజలకి సాటిస్ఫై అయినటువంటి లీడర్ని నిలబెట్టాలి అని ఒక ఆలోచన విధానంతో ఉన్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్.
ఆయన లీడర్ని బట్టి కాదు, ప్రజల్ని బట్టి అక్కడ ఎవరిని నిల్చుంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, ఎవరికైతే మంచి జరుగుతుంది, పార్టీకి మంచి జరుగుతుందా లేదా అని ఆలోచించి చేశారు. ఇంకా tdp janasena అంటారా, ఇంకా పొత్తులేంటో మనకు తెలియదు, ఆ లిస్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈలోపు ఏం మార్పులు చేర్పులు జరుగుతాయో తెలీదు. ఈలోపు వాళ్ళు ఏవో వాళ్ళ ఏమంటారు వాళ్ళ అస్త్రాలన్నీ ప్రయోగించి వీళ్ళని వాళ్ళని చేర్చుకుంటున్నారు.
అవును
చేర్చుకోనివ్వండి, తప్పేముంది, పొలిటికల్గా ఇవన్నీ కామన్ థింగ్సే.
అవును.
సో వాళ్ళ వ్యూహం వాళ్ళది, మన వ్యూహం మనది. డెఫినెట్గా నా పర్సనల్ అజంప్షన్ ఏంటంటే డెఫినెట్గా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వడం మాత్రం ఖాయం.
రైట్. అంటే మీరు కూడా టికెట్ ఆశించారు. అంటే ఇటీవల కాలంలోనే పార్టీలో చేరినప్పటికీ మీరు కూడా ఏంటంటే పాయకరావుపేట ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన రిజర్వేషన్ ఉన్న నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలి, మీరు కూడా చదువుకున్నారు, ఒక అభ్యర్థి ఒక వ్యాక్యూమ్ అనేది అక్కడ ఉంది కాబట్టి మీరు కూడా టికెట్ ఆశించినట్లుగానే సమాచారం ఉంది. అంటే మీకు కూడా టికెట్ ఇప్పుడు అంటే ఒక రకంగా చెప్పాలంటే శ్రీకాకుళం నుంచి కంబాల జోగురు గారిని ఇక్కడ సమన్వయకర్తగా నియమించారన్నది సమాచారం వస్తుంది.
అవును.
ఈ విషయంలో మీకు ఎలాంటి ఒపీనియన్ ఉంది?
ఆశించాను అంటే డెఫినెట్గా రాజకీయాల్లో ఒక గోల్ పెట్టుకోకుండా అయితే మనం ముందుకైతే వెళ్ళలేం కదా సార్.
అవును.
సో నాకు ఉన్నింది ఆశ ఉంది, because నేను చదువుకున్నాను, యంగేజ్లో ఉన్నాను, నా హస్బెండ్ ఒక కాపు వ్యక్తి, కాపు వర్గానికి సంబంధించిన వ్యక్తి, నేను ఎస్సీ. సో ఇన్ని క్యాలిక్యులేషన్లో నాకు లోకల్గా కూడా అక్కడ ఆల్రెడీ 4 మండలాలకి సంబంధించినటువంటి అధ్యక్షులతోటి కానీ వాళ్ళతో కానీ మంచి సంబంధాలే ఉన్నాయి. అండ్ నేను bjp లో ఉన్నప్పుడు 3.5 సంవత్సరం నేను ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేసినటువంటి వ్యక్తిని. అండ్ మోర్ ఎవర్ నా ఎన్జిఓ ద్వారా ఇన్ఛార్జికి ముందు చాలా కార్యక్రమాలు, కరోనా టైంలో కూడా చాలా కార్యక్రమాలు నేను చేశాను. ఆశించాను, అది ఇప్పుడు అంటున్నాను కదా. సో ఆశించడంలో తప్పు లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి క్యాలిక్యులేషన్స్ ఏంటి, ఆయన వ్యూహం ఏంటి అనేది మనకెవరికి తెలియదు.
<laughs>
సో ఎవరైతే వ్యక్తిని ఇచ్చారో వాళ్ళకి పార్టీకి కట్టుబడే మనం పనిచేయాలి.
అవును.
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వ్యక్తిని ఇస్తున్నారో ఎమ్మెల్యే క్యాండిడేట్గా, సో వాళ్ళందరికీ మనం పనిచేయాల్సిన, వీళ్ళే కాదు ఏ నియోజకవర్గాల్లో ఇచ్చినా కూడా వన్స్ ఆయన ఒక క్యాండిడేట్ని నిలబెట్టిన తర్వాత డెఫినెట్గా హెల్ప్ చేయాల్సినటువంటి సిచ్యువేషనే. ఇవాళ కాకపోయినా రేపైనా ఆయన నాకు ఆపర్చునిటీ ఇస్తారు.
ఎస్.
చదువుకున్న వాళ్ళకి, యంగ్ జనరేషన్కి ఆయన ఒక ఆపర్చునిటీ ఇస్తారనే నమ్మకంతో నేను ఉన్నాను. అందుకనే అందరికంటే ముందుగా నేను పార్టీలోకి జాయిన్ అయ్యాను. చాలామంది మీకు గతంలో కూడా చెప్పాను, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళండి మేడం, ఏ పార్టీ నెగ్గితే ఆ పార్టీలోకి వెళ్ళండి అని నాకు చాలామంది సలహాలు ఇచ్చారు.
అవును. వెళ్ళండి.
జగన్మోహన్ అన్న దగ్గరికి వెళ్ళాలి, ఆ పార్టీలోనే ఉండాలి, ఈవెన్ నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం జరిగినా కూడా అన్న ఒక ఉద్దేశంతోనే నేను 6 నెలల ముందే పార్టీలోకి రావడం జరిగింది.
అవును.
సో నేను ఇచ్చినా ఇవ్వకపోయినా నేను జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తాను. ఎలక్షన్లో ఆయనను గెలిపించడానికి నేను ఆ రోజు నేను జాయిన్ అయిన రోజు ఏ ప్రామిస్ అయితే చేశానో ఇవాళ కూడా అదే ప్రామిస్ చేస్తున్నాను. డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నా ప్రయత్నం, నేను ఎంతవరకు ప్రయత్నించి పార్టీకి కష్టపడగలుగుతానో అంతవరకు నేను కష్టపడతాను.
Right madam. ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ సినారియో చూస్తున్నప్పుడు, ఎందుకంటే ముందుగా టికెట్లు ప్రతిపక్షాల నుంచి టికెట్ల ప్రకటన జరగాలి, వాళ్ళు కథన రంగంలోకి ముందుగా వాళ్ళు దూకాలి. కానీ అనూహ్యంగా అధికార పార్టీ చాలా అడ్వాన్స్గా ఉంది, టికెట్లను ప్రకటిస్తుంది. ఈ టికెట్ల కేటాయింపులో కొన్ని అసంతృప్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పబ్లిక్ కూడా చూస్తున్నారు కాబట్టి, ప్రజలు కూడా చూస్తున్నారు కాబట్టి, ప్లస్ ప్రజలు ఇవన్నీ చూసి ఆందోళనకు గురయ్యి వాళ్ళ నిర్ణయాన్ని జగన్ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్ గారిని ఎంచుకునే విషయంలో వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశాలు ఏముంటాయి?
ఏం ఉండవు సార్. ఇప్పుడు 2019లో ఫ్రాంక్లీ స్పీకింగ్ మాట్లాడాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే ఓట్లేశారు జనాలు. మీరు నమ్మినా నమ్మకపోయినా కొంతమంది ఏరియాలో ఎమ్మెల్యేలు ఎవరో కూడా తెలీదు.
అవును. <chuckles>
అవుట్ ఆఫ్ the box నుంచి కూడా ఇవాళ కొంతమంది బయటకు వస్తే ఓహో ఈ నియోజకవర్గానికి ఈయన ఎమ్మెల్యేనా అనుకున్నారు.
అవును.
సో ఆయన ఫేస్ చూసి ఆయన మంచి చేస్తారనే నమ్మకంతోనే ప్రజలు ఆ రోజు ఓట్లేశారు.
అవును.
ఇవాళ ఏ వ్యక్తులను నిలబెట్టినా ఎంతమందిని మార్చినా కూడా ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబంకి సంబంధించిన ప్రేమ, అభిమానం, వాళ్ళు తీసుకొచ్చినటువంటి పథకాలు, లేకపోతే వాళ్ళు జనాలకి ఇచ్చినటువంటి భరోసా, ఇవన్నీ ఆంధ్ర ప్రజలకి బాగా మనసులో గుర్తుండిపోయేవండి.
ఎస్.
ఇవాళ రేపటి నుంచి 3000 రూపాయలు పింఛన్ అందరికీ.
ఎస్. అవును. అవును.
ఆయన ఇచ్చిన ఏవైతే నవరత్న పథకాలు ఉన్నాయో అన్నీ నెరవేర్చినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా వచ్చి మేము 10,000 ఇస్తాం, లేకపోతే మనిషికి 15,000 ఇస్తాం, ముగ్గురుంటే 90,000 ఇస్తాం అన్నట్టు ఉంటుంది.
<chuckles>
లోకేష్ గారు చేసిన ఆయన ప్రామిసులు అందరికీ తెలిసిన విషయమే.
<chuckles> అవునవును.
సో మీరు ఏ పథకాలైతే బాలేవు, ఏ పథకాలైతే మనల్ని శ్రీలంక రాష్ట్రంతో పోల్చినటువంటి పథకాలు, దానికి ఇవాళ మీరు త్రిబుల్స్ అంటే 3 టైమ్స్ మీరు ఇస్తారని ఎలాగ ప్రజల్ని మీరు నమ్మబలచాలి అనే ఒక ఆలోచనతో ఉన్నారు అని అనేది ప్రజలకు అర్థమవుతుంది సార్, అర్థమవుతుంది.
అవును. అవును. అవును.
అండ్ ఇవాళ ఆయనని గెలిపించుకోకపోతే ఈ పథకాలన్నీ విత్ ఇన్ సెకండ్స్లో తీసేస్తారు, ఇది వాస్తవం.
అవును.
ఒకవేళ ఆయనని గెలిపించుకోలేకపోయినట్లయితే ప్రజలు వీళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మితే విత్ ఇన్ 1 సెకండ్లోనే వాళ్ళు ఫస్ట్ సంతకాలు అవే పెడతారు, ఈ నవరత్నాలన్నీ తీసేస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశాలంటే పేదోడు పేదోళ్ళలాగే ఉండాలి, డబ్బున్న వాడిలాగా ఉండకూడదు, వాడికి ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ ఉండకూడదు అని ఆలోచన దృక్పథంతో ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది tdp పార్టీ.
అవును. అవును. అవును.
సో వాళ్ళ ఆలోచన విధాలన్నీ అలాగే ఉంటాయి.
అవును.
ఇవాళ పేదరికం ఉందండి, నీతి ఆయోగ్లో ఇవాళ పేదరికం 11.9 నుంచి 6.0 వరకు తగ్గింది అని అంటే దానికి రీజన్ ఏంటండి? ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంవత్సరాల్లో చూడండి పేదరికాన్ని తగ్గించినటువంటి ముఖ్యమంత్రి ఎవరూ లేరు. దట్టు అందులో మన ఉత్తరాంధ్రకి ఇంకా మంచి జరిగింది. విజయనగరం, శ్రీకాకుళం 2 జిల్లాలు ఉన్నాయి అందులో పేదరికం తగ్గినటువంటి జిల్లా లిస్టు తీసుకుంటే.
అవును.
సో అలాగా ఆయన చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన మోటో కూడా అదే, పేదరికం నిర్మూలించాలన్నదే ఆయన మోటో.
ఎస్.
పెద్ద పెద్ద అంబేద్కర్ గారు కానీ, లెజెండరీ పర్సన్ కానీ, ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ఏవైతే ఆలోచన విధానంతో ముందుకు తీసుకొచ్చారో మన దేశాన్ని, అదే ఆలోచన విధానంతో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్. ఫైనల్గా చెప్పండి మేడం, మొత్తం మీద సినారియో అనేది ఈ జగన్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఖచ్చితంగా ప్రతిపక్షాలకు షాక్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా?
వాళ్ళకి షాక్గానే ఉంటుందండి డెఫినెట్గా. ఎందుకనంటే హీజ్ ఆల్సో, అదే మీకు చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాస్టర్ మైండ్.
Yes.
సో ఆయన స్ట్రాటజీని క్యాచ్ చేయాలని అంటే ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్ వాళ్ళకైనా సరే చెమటలు పట్టడం గ్యారంటీ. ఆల్రెడీ వాళ్ళకి ఆయన వ్యూహం అర్థం అవ్వక చెమటలు పడుతున్నాయి కూడా. సో డెఫినెట్గా వాళ్ళు ఎన్ని ఇంకా ఇంకా వాళ్ళ లిస్ట్ కూడా రాలేదు, ఎంతవరకు వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటారో, ఉమ్మడి అభ్యర్థులను ఎంతమందిని నిలబెడతారో, ఏం చేస్తారో అని అనేది ఆ తర్వాత చూడాల్సినటువంటి విషయం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన విధానంతోనే ఆయన చేస్తున్నారు. సో ఆయన ప్రజలకి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి అని అనేది నా ఉద్దేశం. డెఫినెట్గా ఈ రాబో ఎలక్షన్లో 2024 ప్రజలందరూ ఆయన వైపు ఉన్నారు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
Thank you very much madam.
Thank you so much.
చూసాం కదా, మొత్తం మీద వైసీపీ క్యాడర్ అయితే చాలా జోష్లో ఉంది. జోష్ ఏమాత్రం తగ్గలేదు. ఈ మార్పులు చేర్పులు, కొత్త అభ్యర్థులు ఇవన్నీ కూడా జగన్ మాస్టర్ మైండ్లో భాగమేనన్న అభిప్రాయంతో క్యాడర్ ఉంది. చాలామంది ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు మల్లేశ్వరి గారు కూడా చెప్పారు, తాను కూడా టికెట్ ఆశించాను, అంత మాత్రాన టికెట్ రావాల్సిన గ్యారంటీ ఏమీ ఉండదు. ఎందుకంటే ఇది ఒక వ్యూహం, ఎన్నికల వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలే ఫైనల్ కాబట్టి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి వెంట నడవాల్సిన పరిస్థితి ఉంది. తాను ఇటీవల కాలంలో పార్టీలోకి వచ్చినప్పుడు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను అని కూడా చెప్తున్నారు. ఇలాంటి కార్యకర్తలు, నేతలు చాలామంది పార్టీలో ఉన్నారు. కాబట్టి ఈ ఏదైతే ఇప్పుడు ఏవైతే మార్పులు చేర్పులు జరుగుతున్నాయో, లేదంటే అసంతృప్తితో చాలామంది బయటకు వెళ్తున్నారో, ఈ వివాదం అనేది టీకప్పులు తుఫానుగానే ఉండబోతుంది. వైసీపీకి ఎలాంటి నష్టం ఉండదు. షాకులు ఏమైనా ఉంటే ప్రతిపక్ష పార్టీలకే షాకులు తగులుతాయన్న అభిప్రాయాన్ని కూడా ఆమె వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, ఐడ్రీమ్ మీడియా, విశాఖపట్నం.